Hello friends, welcome to our channel. నేను ఈరోజు తంజావూరులోని బృహదీశ్వరాలయాన్ని చూపిస్తున్నానండి. ఈ దేవాలయం చోళుల కాలం నాటిదండి. వెయ్యి సంవత్సరాల క్రితం కట్టినటువంటి దేవాలయం. ఆ రోజుల్లో ఎలాంటి టెక్నాలజీ లేదు. ఈ ఆలయంలోకి వెళ్ళేటప్పుడు చెక్ చేస్తారండి. చెక్ చేసి పంపిస్తారు లోపలికి. మేము ప్రధాన ఎంట్రన్స్లోంచి వెళ్తూ ఉన్నాము. ఈ శిల్పకళ కట్టడం ఆ రోజుల్లో మాత్రం ఎలాంటి సౌకర్యాలు లేవండి టెక్నాలజీ పరంగా. కేవలం ఏనుగుల సహాయంతో, చిన్న చిన్న పనిముట్ల సహాయంతో నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలోకి ఎంటర్ అవుతుంటే ఒక పెద్ద రాజ్యంలోకి మేము ఎంటర్ అవుతున్నట్టుగా చాలా మంచి ఫీలింగ్ వచ్చిందండి. ఈ టైపు రాతి కట్టడాలు నేను ఇంతవరకు చూడలేదండి. ఆరెంజ్ రెడ్డిష్లో ఉంది రాయి అంతా కూడా, చాలా స్టాండర్డ్గా ఉందండి. వెయ్యి సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంతవరకు ఇంకా చెక్కు చెదరకుండా ఉంది. ఈ కట్టడాలన్నింటినీ కూడా ఆ టెంపుల్ దగ్గరే శిలాశాసనాలుగా లిఖించడం జరిగిందండి. రాజరాజ చోళ అనే మహారాజు గారు ఆ రోజుల్లోనే ఇంత పెద్ద కట్టడాన్ని నిర్మించి, వందల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయాలే శిథిలావస్థలో చేరుకున్నాయి. కానీ వెయ్యి సంవత్సరాల పూర్వం నిర్మించినటువంటి దేవాలయం ఇప్పటివరకు చెక్కు చెదరకుండా ప్రతి రాయిలో కూడా ఇంకా జీవకళ ఉట్టిపడుతూ ఉంది. ఈ దేవాలయం అంతా చూస్తూ గమనిస్తూ ఉంటే ద్రవిడియన్ల ఆర్కిటెక్చర్ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉందండి. ఈ ఆలయంలో కాంపౌండ్ అంతా కూడా బాగా కమతాల రూపంలో నిర్మించడం జరిగింది. మండపాలు, దేవాలయాల్లో గోపురాలు మాత్రం భారీ ఎత్తులో ఉన్నాయండి. మిగతా చోట్ల దేవాలయాల్లో గోపురాలు చిన్నగా ఉంటాయి. ఈ బృహదీశ్వరాలయంలో మాత్రం గోపురాల పైన ఉన్నటువంటి ఈ దేవాలయ నిర్మాణానికి సుమారుగా పన్నెండు వేల ఏనుగుల్ని, ఐదు వేల సుమారుగా ఈ గుర్రాలని ఉపయోగించినట్టుగా ఇక్కడ లిఖించడం జరిగిందండి. ఈ టెంపుల్ నిర్మాణము వెయ్యి నాలుగు సంవత్సరాల నుంచి వెయ్యి పది సంవత్సరాల లోపు. ఈ టెంపుల్ నిర్మాణానికి లక్ష ముప్పై నాలుగు వేల టన్నుల ఈ గ్రానైట్ని ఉపయోగించడం జరిగిందంటండి. అయినా కానీ ఎంత స్టాండర్డ్గా ఉందో ఈ టెంపుల్. సుమారుగా యాభై వేల మంది కార్మికులు ఈ గుడి నిర్మాణానికి పనిచేశారంటండి. ఈ దేవాలయ గోపురాలపై పురాణాలకు సంబంధించిన చరిత్రలని ఈ శిల్పి రూపంలో ఇక్కడ సృష్టించడం జరిగిందండి. అనేక ద్వారపాలక విగ్రహాలు, ఏకశిల్ప విగ్రహాలు అనేవి పూర్తిగా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆలయ శిఖరం పైన గోపురం మీదండి, బాగా గమనించండి, ఎనభై టన్నుల బరువైన ఏకశిలా గోపురం ఉంది. దీన్ని ఇంత పైకి ఎలా తీసుకెళ్లారనేది ఇంకా మిస్టరీగానే ఉంది. చాలా అమోఘమైన కట్టడం అండి ఈ దేవాలయం. ఈ ఆలయం స్పెషల్ ఏంటంటే ఆ ఆలయం గోపురం నీడ ఇంతవరకు నేలను తాకలేదనేది. ఇక్కడ భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం ఉందండి. కాకపోతే మమ్మల్ని వీడియో తీయనీయలేదు అక్కడ మీకు చూపించటానికి. చాలా అద్భుతమైనటువంటి కట్టడం అండి ఈ దేవాలయం. వీడియో ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ తీయడానికి నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది.